హాయ్ అండి, ఈరోజు వేసవికాలంలో చల్లగా మన నేను ఒక రెసిపీ చూపిస్తున్నాను. మీరు ఇంట్లో చేసుకోవచ్చు. అదేంటంటే ఫ్రూట్ సలాడు. ఇక్కడ నేను ఒక గిన్నెలో పాలు మరగబెడుతున్నాను. కొన్ని పాలు పక్కకు తీసుకొని దాంట్లోకి మనం కస్టర్డ్ పౌడర్ కస్టర్డ్ పౌడర్ వేసుకొని మిక్స్ చేసు మిక్స్ చేసుకుంటున్నాను. ఇది ఎక్కడ ఉండలు లేకుండా ఇట్లా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఈలోపు మనకి పాలు కూడా బాయిల్ అవుతాయి. దాంట్లోకి షుగర్ ఇలా మరిగినప్పుడు మనం షుగర్ యాడ్ చేసుకొని ఆ షుగర్ బాగా కరిగేంత వరకు మనం ఉంచుకుందాం. ఇప్పుడు ఇలా కరిగిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ని మనం ఇది వేస్తూ కలపాలి. ఇలా కలిపిన తర్వాత ఇది పలుచగా ఉంది కదా, ఇప్పుడు ఇది థిక్నెస్ వచ్చేంత వరకు మనం ఉంచుకుంటే సరిపోతుంది. ఇప్పుడు థిక్నెస్ వచ్చిన తర్వాత కొంచెం చల్లారబెట్టుకొని దాంట్లోకి మనం ఫ్రూట్స్ యాడ్ చేసుకుందాం. నేను ఇక్కడ బనానా, యాపిల్, గ్రేప్స్, పొమగ్రనేట్ ఇవన్నీ మిక్స్ చేసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని తిన్నామంటే ఈ వేసవికాలంలో పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. హెల్త్కి కూడా మంచిది. ఒకసారి ట్రై చేయండి, చాలా ఈజీగా ఉంటుంది. అలాగే ఇంకో స్నాక్స్ వచ్చేసి అటుకులతో చేస్తున్నాను, అటుకుల మిక్చర్. దీనికి ఏంటంటే మనం ఆయిల్ వేసుకొని దానిలోకి మనం పల్లీలు వేయించుకుందాం. గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకుందాం. అలాగే దీంట్లో పుట్నాలు వేసుకున్నాను. ఆ పుట్నాలు కూడా వేగిన తర్వాత ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి, కరివేపాకు రెండు వేయించుకొని ఇప్పుడు దీనిలోకి పసుపు, కారం, ఉప్పు ఈ మూడు వేసుకున్నాను. ఆల్రెడీ మనం కారం వేసుకున్నాం కాబట్టి కొంచెం లైట్గా వేసుకుంటే సరిపోతుంది కారం, పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి. ఇప్పుడు అన్నీ మిక్స్ అయిన తర్వాత అటుకులు వేసుకుందాం. ఈ అటుకుల్ని మనం లో ఫ్లేమ్లోనే, మీడియం ఫ్లేమ్లో మనం లో టు మీడియం ఫ్లేమ్లో మనం వేయించుకోవాలి, హై ఫ్లేమ్ పెట్టకూడదు. ఇది అటుకులు అనేది మనకి క్రిస్పీనెస్ వచ్చేంత వరకు మనం అడుగు నుంచి కలుపుతూ మనం కుక్ చేసుకోవాలి. ఇది ట్వంటీ మినిట్స్ వరకు టైం పడుతుంది. మనం కింద నుంచి తీస్తూ పైకి చేసుకోవాలి. ఒక ట్వంటీ మినిట్స్ వరకు మనం చేస్తే మనకి అది క్రిస్పీనెస్ వస్తుంది. చూసారా, అటుకులు రెడీ అయిపోయినాయి. మనం ఇంట్లోనే ఈవినింగ్ స్నాక్స్ కింద చేసుకోవచ్చు. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే please like, share and subscribe. Subscribe చేయండి. మీకు నచ్చితే కామెంట్ చేయండి. మీకు ఏదైనా రెసిపీ కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజైతే వాతావరణం చాలా బాగుంది, climate. Thank you for watching.
నేను యూట్యూబ్ ఛానల్ పెట్టాను కదరా, ఫైవ్ హండ్రెడ్ కే సబ్స్క్రైబర్స్ వచ్చారా. నీ ఫోన్ కి ఫ్రంట్.